వెనుకటికెవడో శని పట్టింది చచ్చిపోతావని చెబితే ఎక్కడ దాక్కోవాలో తెలియక తాటి చెట్టు కింద దాక్కున్నాడట. తాటికాయ నెత్తిన పడి చచ్చిపోయాడట. guntur-1 నియోజకవర్గంలో tdp పరిస్థితి అలాగే ఉంది. ఏదో జగన్ పాపాల పుణ్యమా అని tdpకి మంచి రోజులు వచ్చాయని అనుకుంటున్నారు. వాడుకునే కెపాసిటీ కూడా ఉండాలి కదా. guntur-1లో క్యాండిడేట్ కి మాత్రం అలాంటి కెపాసిటీలేమీ లేవట. కాబట్టి ఈసారి కూడా అది ఓడిపోవడం ఖాయమనే ప్రచారం అప్పుడే మొదలైంది. మరోపక్క ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ బీభత్సమైన ప్లానింగ్ తో రెడీ అయితే ఇక్కడ మాత్రం తెలుగుదేశం తరఫున పోటీ చేసే నజీర్ మాత్రం అట్టర్ ఫ్లాప్ చేయడానికి రెడీగా ఉన్నాడట. ఎందుకంటే నజీర్ అనేవాడికి బలం లేదు, బలగం లేదు. కేవలం ముస్లిం సామాజిక వర్గంలో దర్గాల్లో ఉండే ముఖ్యమైన వారితో లాబీయింగ్ ఉందని, అది కూడా అంతంత మాత్రమేనని అంటున్నారు. సామాన్య ముస్లిం ప్రజానీకంతో మాత్రం సరైన సంబంధాలు లేవంటున్నారు. అందుకే లాస్ట్ టైం కూడా ముస్తఫా మీద ఓడిపోయాడు. అయితే ముస్తఫాపై అవినీతి ఆరోపణలు, కోవిడ్ టైంలో ఫంక్షన్ పెట్టి అనవసరంగా చాలా మంది చావుకు కారణమయ్యాడనే విమర్శలు ఉన్నాయి. ఆయన ఓడిపోతాడని సర్వేలో రావడంతో జగన్ ముస్తఫా కూతురిని అభ్యర్థిగా పెట్టాడు. అయితే ముస్తఫా అదృష్టం బాగుంది కాబట్టి tdp మళ్లీ నజీర్కి టికెట్ ఇచ్చింది. అసలైతే ఇక్కడ కాపులు కూడా అధికం. ఒకప్పుడు ప్రజారాజ్యం కూడా పోటీ చేసింది. అందుకే జనసేన కూడా ట్రై చేసింది, కానీ అవలేదు. కానీ కాపులు మాత్రం ఈ నజీర్కు వేయడానికి సిద్ధంగా లేరని అంటున్నారు. బీజేపీతో పొత్తు వల్ల మైనారిటీలు వ్యతిరేకమవుతారనే భయంతో నజీర్నే కొనసాగిద్దామని tdp high command అనుకుందట. కానీ ఇక్కడ అంత సీన్ లేదని, నజీర్ ఓడిపోవడం ఖాయమని అంటున్నారు. ఇప్పటికైనా సరైన క్యాండిడేట్ ని వెతికి పెట్టాలని అంటున్నారు. ఒకవేళ ఎంపీ అభ్యర్థి డబ్బులిచ్చినా ఖర్చు పెట్టకుండా దాచుకునే రకం ఈ నజీర్ అంటున్నారు. అందుకే పెమ్మసాని చంద్రశేఖర్ సైతం పోల్ మేనేజ్మెంట్ డైరెక్ట్ గా చేసుకుంటానని అంటున్నారట. ఏం చేసినా నజీర్ ఉంటే మాత్రం ఓడిపోవడమే అని tdpలోనే చాలా మంది మొత్తుకుంటున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.